Roxy, come on. రా ప్రతి ఒక్క చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ప్లేస్ మీరు ఎప్పుడో చూసినట్టు గుర్తుందా, లేకపోతే ఇంతకుముందు చూసారా? ఫుల్గా నీటితో నిండి ఉండే ప్రాంతం ఇది. దాదాపు 2.5 సంవత్సరాల క్రితం, అంటే దాదాపు 3 సంవత్సరాలు, 3 సంవత్సరాల క్రితం ఫుల్ స్టోరేజ్ ట్యాంక్లా ఉండే ఈ ప్రాంతాన్ని నమ్మి కొన్ని వందల పక్షులు, దాదాపు 300 రకాలకు పైగా పక్షులు ఇక్కడ ఆవాసం ఏర్పాటు చేసుకొని ఇక్కడే ఈ జమ్ము కనిపిస్తుంది కదా, ఈ జమ్ములోనే గూళ్ళు పెట్టుకొని ఆ గూళ్ళలో గుడ్లు పెట్టి పిల్లలు పెట్టి వాటి సంతానోత్పత్తిని విపరీతంగా పెంచేసుకున్నాయి. 300 రకాల పక్షులు. అలాంటి 300 రకాల పక్షుల పరిస్థితి ఏమైందో ఏమో అన్ఎక్స్పెక్టెడ్గా ఇప్పుడు ఇక్కడ పక్షులు ఒక్కసారిగా కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడింది అనమాట. అంటే క్రమేణా ఉష్ణోగ్రతలు పెరగడం, ఆ పెరిగిన ఉష్ణోగ్రతలకి ఇక్కడ గ్రౌండ్ వాటర్ తరిగిపోవడం, ఆ గ్రౌండ్ వాటర్ పూర్తిగా ఎండిపోయి ఇక్కడ ఉన్న ప్లేస్ మొత్తం డ్రై అయిపోయింది. అంటే యాక్చువల్గా 2.5 సంవత్సరం నుంచి కొంచెం కొంచెం తగ్గుతూ వస్తుంది, కానీ ఇలా పూర్తిగా ఎండిపోయిన సందర్భం లేదు ఇక్కడ. అలాంటిది ఈ సమ్మర్కి వచ్చేసరికి పూర్తిగా డ్రై అయిపోయింది చూడండి. మొన్నటి వరకు ఇక్కడ అంతా నీరు ఉండదు కొంచెం లైట్గా. ఇక్కడ కొంచెం ఇప్పుడు ఇది వచ్చి చివరిగా మిగిలిన తేమ, ఇక్కడ మాత్రమే కొంచెం తేమ ఉంది. ఈ కొంచెం వాటర్లోనే వందల పక్షులు అలాగే తిష్టవేసి ఆ ఉన్న వాటర్లో వచ్చే చిన్న చిన్న లార్వాలు, పురుగులు, చేపలు ఇలాంటివి ఉంటే వాటిని ఆహారంగా తీసుకొని జీవనం సాగిస్తూ ఉండేవి, ఎంజాయ్ చేస్తూ ఉండేవి ఆ కొంచెం ప్లేస్లోనే. అది వాటికి తెలుసు తెలీదో ఆ రోజు రోజుకి తరిగిపోతా ఉన్న వాటర్ని చూసి ముందే గెస్ చేసి అనే విషయం, ఈ విషయాన్ని కూడా 4-5 వీడియోల్లో కూడా చూపించడం జరిగింది. పాపం అవి నీటిని తరిగిపోతుంటే ఆ తరిగిపోతున్న నీటిలో ఈజీగా ఈ వాటికి ఆహారం దొరుకుతుందని ఊహించాయి. కానీ అసలు పూర్తిగా ఉపాధి ఆహారాన్ని కోల్పోతాయని ఎక్స్పెక్ట్ చేయలేదేమో. ఆ పక్షులు రోజు రోజుకి పూర్తిగా వాటర్ డ్రై అయిపోయి నిన్న మొన్నటితోటి ఇక్కడ ఉన్న పూర్తిగా వాటర్ అంతా పూర్తిగా డ్రై అయిపోయింది. ఇక ఒకే ఒకసారికి వాటికి food ఆహారం దొరక్క ఆ పక్షులన్నీ అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడి నుంచి వలస వెళ్ళాల్సి వచ్చింది. ఎక్కడికి వెళ్ళాయో ఏంటో తెలియదు, కానీ ఇక్కడ ఉన్న పక్షులన్నీ పూర్తిగా వెళ్ళిపోయే పరిస్థితి, ఎక్కడికో వెళ్ళిపోయాయి. 3 సంవత్సరాలుగా, దాదాపు 3 సంవత్సరాలుగా ఇక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్న పక్షులు ఒక్కసారిగా అన్ఎక్స్పెక్టెడ్గా ఏం చేయాలో దిక్కు తెలియక దిక్కుతోచక పొట్ట చేత పెట్టుకుని వెళ్ళిపోయాయని చెప్పొచ్చు.
కొన్నేమో ఈ వేడి, ఈ ఎండలను తట్టుకోలేక చనిపోయినవి కొన్ని ఉన్నాయి లాస్ట్ ఒక 15 డేస్ వరకు. కొన్నేమో అలాగే ఉండిపోయినాయి ఇక్కడ. అయితే నిన్నటి నుంచే అవి కనిపించట్లే, అన్నీ మాయమైపోయాయి. ఇప్పుడు ఏదో కొన్ని ఉన్నాయి చూడండి. లాస్ట్కి మిగిలింది ఇక్కడ కనిపిస్తున్నది ఇవే. 300 రకాల పక్షులకి లాస్ట్కి మిగిలిన పక్షులు ఇవి. ఆ తేమ కూడా ఈరోజు రేపు పూర్తిగా డ్రై అయిపోతే ఇక వీటి పరిస్థితి కూడా వలసబాట పట్టక తప్పదన్నమాట. వలసబాట పడతాయని, వలసబాట తప్పదని తెలుసు, కానీ ఎక్కడికి పోయి ఉంటాయి చూడండి. ఆ ఉన్న కొంచెం వాటర్లోనే అలా ఉండిపోయాయి పాపం. అనేక రకాల పక్షులు, 300 రకాల పక్షులు అంటే ఆ 300 రకాల పక్షుల్లో అసలు వేకువజామున లేచి 5, 5:30 కల్లా అవి కిలకిల రావాలి. అవి వాటి బర్డ్ సౌండ్స్ వింటే నిజంగా ఎంత హ్యాపీగా రిలాక్స్ అనిపిస్తుంది. అలాంటి రిలాక్స్ ఇచ్చే పక్షులు ఒక్కసారిగా కనుమరుగయ్యేసరికి బాధేస్తుంది. ఒక చిన్న బర్డ్ చూడండి, ఆ నీటిలో స్విమ్ చేస్తుంది అది. అలా కొన్ని వందల పక్షులు ఈ నీటిలో స్విమ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండేవి. ఆ జమ్ములో ఇప్పుడు కనిపిస్తున్న జమ్ములోనే గూళ్ళు ఉన్నాయి. ఆ గూళ్ళలో గుడ్లు పెట్టి అక్కడే పొదిగి అక్కడే పిల్లల్ని చేసేవి. ఆ పిల్లలు పెరిగి పెద్ద అయ్యేటట్టు ఇవన్నీ మనం డైలీ చూస్తూ ఉండేవాళ్ళం. ఒక్కసారిగా మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోవడంతో వాటి పరిస్థితి అగమ్యగోచరంగా మారిందని చెప్పవచ్చు. ఇంకో 2-3 రోజులు ఆగితే ఏమి ఇక్కడ వాటర్ అంటూ ఇంకా వాటర్ కాదు కదా, ఆ తేమ కూడా ఉండదు. అది పరిస్థితి. 1-2 పక్షులు మిగిలాయి ఒకటి మొత్తం మీద. ఇంకా ఆ జమ్ములో అటు సైడ్ ఇటు సైడ్ ఆ గడ్డిలో కొన్ని పక్షులు ఉంటాయి. అవి మినహాయించి ఇంతకుముందు అడుగడుగునా పక్షుల ఆటలు కనిపించేవి మనకి. అవి ఒకటికొకటి గంతులేస్తూ ఆటలాడుతుంటే అసలు మాటల్లో చెప్పలేం, అంత హ్యాపీగా ఉండేది. అన్నీ ఒక్కసారిగా కనుమరుగయ్యేసరికి ఇంకా అసలు ఎటు వెళ్ళిపోయాయి, ఎక్కడికి వెళ్ళిపోయాయి? రాక్సీ చెప్పు, ఎటు వెళ్ళిపోయాయి చెప్పు రాక్సీ. మీ ఫ్రెండ్స్ ఎటు వెళ్ళిపోయారో చెప్పు, ఎటు వెళ్ళిపోయాయి అంటారు? Tell me Roxy. పాపం మా రాక్సీ కూడా వాళ్ళ బర్డ్స్ లేకపోయేసరికి బోర్ కొడుతుంది. ఆ బర్డ్స్ సౌండ్స్కి మార్నింగ్ ఈవినింగ్ ఆ బర్డ్స్ చేసే సౌండ్స్కి ఆడుతూ పాడుతున్నది మా రాక్సీ. చూసారు కదా, అదే పరిస్థితి. పూర్తిగా డ్రై అయిపోయింది. లాస్ట్కి మిగిలింది ఆ ఒక్క సైడ్ కొంచెం ఉంది. మహా ఉంటే ఇంకా 2-3 రోజులు ఆ తేమ ఉంటుందేమో అంతే. అప్పుడు ఈ మిగిలిన ఆ పక్షుల పరిస్థితి ఏంటి? పొట్ట చేత పట్టుకొని పొరుగురుకు పోయాయని చెప్తా ఉన్నారు. ఎక్కడికి పోయాయి పొరుగురు అంటే ఎక్కడికి? మనుషులకే కాదు పక్షులకు కూడా వలస బాట తప్పదని అర్థమవుతుంది అన్నమాట. రాక్సీ, ఓ రాక్సీ, చిన్న చిన్న పక్షులు కనిపిస్తున్నాయి చూడండి. అవి ఎగరలేక ఇక్కడ ఉన్నాయా లేకపోతే పిల్లలా ఏంటో తెలియదు. దాదాపు పెద్ద పక్షులు అయితే ఏమీ లేవు, చిన్న చిన్న పిల్ల పక్షులు తప్ప. అవి దూరం ఎక్కువ దూరం ఎగరలేక, ఎక్కువ దూరం వెళ్ళలేక ఇక్కడ ఆగిపోయాయా? బుడ్డ పక్షి అయితే కంటిన్యూగా స్నానం చేస్తూ ఉందన్నమాట. స్విమ్ చేస్తూ ఉంది నీళ్ళలో. అయ్యో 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 రాక్షి.
ఇప్పుడు వచ్చే చూడు చిన్న చిన్న పక్షులు కొన్ని. ఇవి ఎక్కడి నుంచి ఇప్పుడు అవే ఆ జమ్ములో ఉన్నాయి, బయట నుంచి ఎక్కడి నుంచి రాలా, ఇంకా జమ్ములో ఉన్నాయి కొన్ని. అంటే చాలా వరకు వెళ్ళిపోయినాయి. ఉన్న కొన్ని మాత్రం ఆ ఎండ వేడి మీద తగ్గిన తర్వాత ఇప్పుడిప్పుడే ఆ జమ్ములో నుంచి బయటకు వస్తూ ఉన్నాయి చిన్న చిన్న బుజ్జి బుజ్జి పక్షులు. ఏప్రిల్ అయిపోయింది, మే వచ్చేస్తుంది రేపు. మే, జూన్ ఒక 2 మంత్స్ ఎండలు, ఈ ఎండలు ఇలాగే కొనసాగుతాయి. కాబట్టి మీ మీ ప్రాంతాల్లో మీ ఇళ్ళ దగ్గర పదే పదే నేను చెప్తున్నది మీరు గమనించాలి, రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఈ 2 నెలలు మీ మీ ప్రాంతాల్లో అనేక రకాల పక్షులు, అనేక రకాల జంతువులు, చిన్న చిన్న జంతువులు అంటే పెట్స్ కానీ, స్ట్రీట్ డాగ్స్, అలాగే పిల్లులు కానీ, పక్షులు, రకరకాల పక్షులన్నీ మీ ఇంట్లో చుట్టూరు తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వాటికి ఈ సమ్మర్లో సరిగ్గా ఆహారం దొరకదు. ఆహారంతో పాటు ముఖ్యంగా ప్రధానంగా వాటర్, దాహర్తితో అల్లాడిపోతూ ఉంటాయి. దాహం తీర్చుకునేందుకు అనేక రకాల పీట్లు పడుతూ ఉంటాయి. అనేక రకాల పాట్లు, మాటల్లో చెప్పలేం అవి పడే స్ట్రగుల్స్. సో ప్రతి మీ ఇళ్ళ చుట్టూ మీరు చేయాల్సిన, మీకు అందుబాటులో ఉన్న మీ ఇంటి పరిసరాల్లో మీ గోడల మీద కానీ, మీ సైడ్ కాలువల మీద కానీ, ఎక్కడైనా మీకు అందుబాటులో ఉండే చోట బౌల్లో వాటరు, food గ్రెయిన్స్ అంటే ఆహార ధాన్యాలు, చిరుధాన్యాలు ఉంటాయి కదా, సజ్జలు, రాగులు, ఇలాంటి ఏవి అందుబాటులో ఉంటాయి, బియ్యం ఏవైనా అందుబాటులో ఉంటే కొంచెం ఆ బౌల్లో అందుబాటులో పెడితే వాటికి అవి ఆకలితో వచ్చినప్పుడు అవి తిని వాటి ప్రాణాలను నిలుపుకుంటాయి. అలాగే ఎండకి వాటర్ దొరకదు పాపం.
ఆ వాటరు మీరు ఆ బౌల్లో వాటర్ కానీ ఏర్పాటు చేయగలిగితే అవి ఎగురుతూ ఎగురుతూ వచ్చి మీ ఇంటి మీద, మీ ఇంటి దగ్గర వాలి వాటి దాహార్తిని తీర్చుకునే పరిస్థితి ఉంటుంది. వాటి ప్రాణాలు నిలుపుకునే పరిస్థితి ఉంటుంది. మీరు చూస్తూ ఉంటారు అనేక ఇప్పుడు సోషల్ మీడియాలో అనేక రకాల పక్షులు పాటలు మనం చూస్తూ ఉంటాం. ట్యాపుల దగ్గర నీళ్ళు కోసం ఆరాటపడే కోతులు, అలాగే స్ట్రీట్ డాగ్స్, పశువులు, ఇలా రకరకాలుగా అవి మనకి అందుబాటులో మనం ఉంచగలిగితే వాటి ప్రాణాలు మనం సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. అది మనకి కష్టం కాదు, భారం కాదు. సో ప్రతి ఒక్కరూ అది హ్యుమానిటీగా ఆలోచించి, హ్యూమన్స్ కాబట్టి కనీసం మనం చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ, మన బాధ్యత ఫీల్ అయ్యి చిన్న చిన్నవి కొంచెం ఏర్పాటు చేయగలిగితే డెఫినెట్గా ఈ సమ్మర్లో మనం కొంచెం సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. ఏమైంది రాక్సీ, అలా తిరుగుతున్నావు? Roxy, what happen Roxy? బుజ్జిగో, మా బుజ్జి రాక్సిగో, మా బుజ్జి రాక్సిగోడు, మా బుజ్జి రాక్సిగోడు, మా బుజ్జి రాక్సిగోడు, బుజ్జి రాక్సిగోడు, మా బుజ్జి రాక్సిగోడు, బుజ్జి రాక్సిగోడు. Okay, thank you అండి. Thank you very much.